ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రాజకీయ పరిస్థితులు చాలా వేగంగా మారిపోతున్నాయి. ముఖ్యంగా అమెరికా మరియు ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్న గొడవలు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటినీ తీవ్రమైన ఆందోళనల్లోకి నెట్టేస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ దేశానికి సంబంధించి చేసిన కొన్ని సీరియస్ హెచ్చరికలు ఇప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో పెను సంచలనంగా మారాయి. అమెరికా గతంలో వెనిజులా లాంటి దేశాల్లో పరిస్థితులను ఎలా మార్చేసిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఇరాన్ విషయంలో కూడా అమెరికా అదే పద్ధతిని ఫాలో అవుతుందా అనే అనుమానాలు అందరిలో మొదలయ్యాయి. ట్రంప్ ఇరాన్ను టార్గెట్ చేస్తూ ఆ దేశాన్ని చాలా దారుణంగా దెబ్బతీస్తామని పదే పదే చెబుతున్నారు. అక్కడ జరుగుతున్న నిరసనలు మరియు గొడవలను చూస్తుంటే అమెరికా ఏ క్షణమైనా ఇరాన్పై దాడులు చేసే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అమెరికా మరియు ఇరాన్ మధ్య ఉన్న శత్రుత్వం ఈనాటిది కాదు. దశాబ్దాలుగా ఈ రెండు దేశాల మధ్య కోల్డ్ వార్ నడుస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ట్రంప్ వాడిన భాష చాలా కఠినంగా ఉంది. మేము ఇరాన్ మీద భారీ అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని ఆయన చెప్పడం గమనిస్తే అక్కడ ఏదో పెద్ద యుద్ధం జరగబోతోందని స్పష్టంగా అర్థమవుతోంది. అమెరికా దగ్గర ఉన్న టెక్నాలజీ మరియు మిలిటరీ పవర్ చూస్తే ఏ దేశానికైనా భయం కలగడం సహజం. అయితే ఇరాన్ కూడా తామేమీ తక్కువ తినలేదని అమెరికాను హెచ్చరిస్తోంది. ఒకవేళ అమెరికా గనక తమ దేశం మీద అటాక్ చేయాలని చూస్తే దానికి తగిన శాస్తి జరుగుతుందని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ హెచ్చరిస్తున్నారు. ఇలా రెండు దేశాల మధ్య మాటల యుద్ధం నడుస్తుండగా ఇరాన్ లోపల మరో పెద్ద సమస్య మొదలైంది. ఇరాన్ దేశంలో ప్రస్తుతం ఇంటర్నల్గా చాలా గొడవలు జరుగుతున్నాయి. అక్కడి సామాన్య ప్రజలు రోడ్ల మీదకు వచ్చి గవర్నమెంట్కు వ్యతిరేకంగా భారీ స్థాయిలో నిరసనలు తెలుపుతున్నారు. నిజానికి ఈ గొడవలు మొదట దేనికోసం మొదలయ్యాయి అంటే అక్కడ వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. సామాన్య ప్రజలు బ్రతకడమే కష్టంగా మారిపోయింది. మన భాషలో చెప్పాలంటే ఇన్ఫ్లేషన్ వల్ల ప్రజలు తిండికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఈ ధరల పెరుగుదల మీద మొదలైన నిరసనలు నెమ్మదిగా దేశ రాజకీయం వైపు మళ్లాయి. ఇప్పుడు అక్కడ ఉంటున్న ప్రజలు తమకు ప్రస్తుత గవర్నమెంట్ వద్దు అని, ప్రజాస్వామ్యం అంటే డెమోక్రసీ కావాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం తమ మాట వినడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిరసనలు ఇప్పుడు చాలా హింసాత్మకంగా మారిపోయాయి. నిరసనకారులకు మరియు అక్కడి సెక్యూరిటీ ఫోర్సెస్కు మధ్య జరిగిన ఘర్షణల్లో ఇప్పటివరకు చాలామంది చనిపోయారు. ఒక్క వారంలోనే 16 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని వార్తలొస్తున్నాయి. పోలీసులు నిరసనకారులను అణచివేయడానికి టియర్ గ్యాస్ మరియు లాఠీచార్జ్ ఉపయోగిస్తున్నారు. కొన్ని చోట్ల కాల్పులు కూడా జరుగుతున్నట్లు సమాచారం అందుతోంది. ఇరాన్లోని ప్రధాన నగరాలన్నీ ఇప్పుడు యుద్ధభూమిలా మారిపోయాయి. అక్కడి ఇంటర్నెట్ సేవలను కూడా ప్రభుత్వం నిలిపివేసింది. బయటి ప్రపంచానికి అక్కడ ఏం జరుగుతోందో తెలియకూడదనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు. కానీ సోషల్ మీడియా ద్వారా వస్తున్న కొన్ని వీడియోలు అక్కడి భయంకరమైన పరిస్థితులను కళ్లకు కట్టినట్లు చూపిస్తున్నాయి.
ఈ గొడవల వెనుక అమెరికాకు చెందిన గూఢచారి సంస్థ CIA హస్తం ఉందని ఇరాన్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. అంటే ఇరాన్లో గొడవలు సృష్టించి అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి అమెరికా ప్లాన్ చేస్తోందని ఇరాన్ వాదన. దీనినే రెజీమ్ చేంజ్ అంటారు. అంటే ఒక దేశంలోని పాలకులను దించేసి తమకు నచ్చిన వారిని అక్కడ కూర్చోబెట్టడం. అమెరికా గతంలో చాలా దేశాల్లో ఇలాంటి ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు ఇరాన్లో జరుగుతున్న ప్రజా ఉద్యమాన్ని అమెరికా వాడుకుంటోందని ఇరాన్ పాలకుల భయం. ఒకవేళ అమెరికా గనక ప్రత్యక్షంగా రంగంలోకి దిగితే పరిస్థితులు ఇంకా దారుణంగా మారతాయి. ఇప్పటికే ఆర్థికంగా దెబ్బతిన్న ఇరాన్ ఇలాంటి దాడులను తట్టుకోవడం చాలా కష్టం. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితుల్లో భారత ప్రభుత్వం చాలా బాధ్యతాయుతంగా స్పందించింది. ఇరాన్లో మన దేశానికి చెందిన వేలాది మంది ప్రజలు నివసిస్తున్నారు. కొందరు ఉద్యోగాల కోసం, మరికొందరు వ్యాపారాల కోసం అక్కడికి వెళ్లారు. అక్కడ గొడవలు జరుగుతున్న ప్రాంతాల్లో మన భారతీయులు కూడా ఉండే అవకాశం ఉంది. అందుకే మన విదేశాంగ శాఖ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఒక ముఖ్యమైన హెచ్చరికను జారీ చేసింది. దీన్నే మనం అడ్వైజరీ అంటారు. ప్రస్తుతం ఇరాన్లో పరిస్థితులు అస్సలు బాలేవు. కాబట్టి భారతీయులు ఎవరూ కూడా అత్యవసరమైతే తప్ప ఇరాన్కు ప్రయాణాలు చేయవద్దని ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. అక్కడ ఉన్న పరిస్థితులు చక్కబడే వరకు వేచి చూడాలని సూచించింది. ఇప్పటికే ఇరాన్లో ఉన్న భారతీయుల కోసం కూడా ప్రభుత్వం కొన్ని సూచనలు చేసింది. మీరు ఉంటున్న ప్రాంతాల్లో ఎక్కడైనా గొడవలు జరుగుతుంటే వెంటనే అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. జనాలు గుంపులుగా ఉన్న చోటకి అస్సలు వెళ్లకూడదు. ముఖ్యంగా నిరసనలు జరిగే చోట ఫోటోలు తీయడం లేదా వీడియోలు తీయడం లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే అక్కడ పోలీసులు ఎవరిని అరెస్టు చేస్తారో చెప్పలేము. ఇరాన్లోని భారత రాయబార కార్యాలయం అంటే ఇండియన్ ఎంబసీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటుంది. వారి వెబ్సైట్ను లేదా సోషల్ మీడియా అకౌంట్లను ప్రతిరోజూ చూస్తూ ఉండాలి. అలాగే అక్కడ నివసిస్తున్న భారతీయులు ఎవరైనా ఇంకా తమ పేర్లను ఎంబసీలో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వెంటనే ఆ పని పూర్తి చేయాలి. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వం మిమ్మల్ని కాపాడటానికి ఈ సమాచారం చాలా అవసరమవుతుంది. భారత్ మరియు ఇరాన్ దేశాల మధ్య మంచి సంబంధాలున్నాయి. మన దేశానికి కావలసిన క్రూడ్ ఆయిల్ అంటే పెట్రోల్ మరియు డీజిల్ తయారీకి కావలసిన ముడి చమురులో చాలా భాగం ఇరాన్ నుంచే వస్తోంది. ఒకవేళ ఇరాన్లో యుద్ధంలాంటి పరిస్థితులు వస్తే ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ఇది కేవలం ఇరాన్ సమస్య మాత్రమే కాదు, మొత్తం ప్రపంచం మీద దీని ప్రభావం ఉంటుంది. అందుకే మన దేశం ఈ విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. ఒకవైపు మన పౌరులను కాపాడుకుంటూనే మరోవైపు అంతర్జాతీయంగా పరిస్థితులు శాంతించాలని కోరుకుంటోంది. యుద్ధం వల్ల ఎవరికీ లాభం ఉండదు. కేవలం ప్రాణనష్టం మరియు ఆస్తినష్టం మాత్రమే మిగుల్తాయి. ఇరాన్లో జరుగుతున్న ఈ మార్పులు ఒక పెద్ద విప్లవంలా మారుతున్నాయి. దశాబ్దాలుగా ఉన్న నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా ప్రజలు గళం విప్పుతున్నారు. ముఖ్యంగా అక్కడి యువత మరియు మహిళలు తమ హక్కుల కోసం పోరాడుతున్నారు. స్వేచ్ఛ మరియు సమానత్వం కోసం వారు చేస్తున్న ఈ పోరాటం ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే ఈ పోరాటంలో హింస పెరగడం ఆందోళన కలిగించే విషయం. ప్రజాస్వామ్యం అనేది చర్చల ద్వారా రావాలి, కానీ రక్తం చిందించడం వల్ల రాకూడదు. అమెరికా లాంటి పెద్ద దేశాలు ఈ గొడవలను తమ రాజకీయ లాభాల కోసం వాడుకోకూడదని విశ్లేషకులు చెబుతున్నారు.
మొత్తానికి చూస్తే ఇరాన్ ఇప్పుడు ఒక అగ్నిపర్వతంలా ఉంది. అది ఎప్పుడు పేలుతుందో ఎవరికీ తెలియదు. డొనాల్డ్ ట్రంప్ ఇచ్చే స్టేట్మెంట్స్ పరిస్థితిని మరింత వేడెక్కిస్తున్నాయి. ఇలాంటి సమయంలో మన దేశ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చాలా ప్రశంసనీయం. ముందస్తు హెచ్చరికలు జారీ చేయడం వల్ల చాలామంది భారతీయులు అప్రమత్తమయ్యారు. ఏ దేశంలో అయినా శాంతి ఉండాలని మన భారత్ ఎప్పుడూ కోరుకుంటుంది. ఇరాన్లో గొడవలు తగ్గి మళ్లీ సాధారణ పరిస్థితులు రావాలని అందరం ఆశిద్దాం. అక్కడ ఉన్న మన భారతీయులందరూ క్షేమంగా తిరిగి రావాలని లేదా అక్కడ సురక్షితంగా ఉండాలని కోరుకోవడం మన బాధ్యత. అంతర్జాతీయ రాజకీయాల్లో జరిగే ఇలాంటి మార్పుల మీద మనం ఎప్పుడూ ఒక కన్ను వేసి ఉంచాలి. ఎందుకంటే అవి మన దేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా ప్రభావం చూపుతాయి.